అయిపోయింది. తెలుగుదేశం పార్టీ పరిస్థితి సర్వం పోయింది. కాస్తో కూస్తో ఆశలందరి వైపు ఈ ప్రకటనల వైపే ఉండేది. తొలి జాబితా, రెండో జాబితా, ఏదో ఒక జాబితా. కానీ మొదట తొలి జాబితాపై అందరికీ చాలా ఆసక్తి ఉండేది. చూస్తున్నారు అటు అధికార పార్టీ వాళ్ళైనా ఇటు ప్రతిపక్షాలైనా అందరూ కూడా చంద్రబాబు జిమ్మిక్కులు ఏ మాదిరి ఉంటాయో, ఏ మాదిరి పాస్ అవుతుందో ఈ జాబితా అని అంత ఆసక్తిగా వెయిట్ చేశారు. కానీ డొల్లతనం మొత్తం బట్టబయలైంది. పైకేమో అదరగొట్టే ఊదరగొట్టే పోకడలకు పోయి మాటలు మాటలు మాట్లాడతారు. కానీ పనితనానికి వచ్చేసరికి ఏమీ లేదు అని క్లియర్గా తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీకి బీసీలే వెన్నుముక్క అంటూ తరచూ మాట్లాడే వ్యక్తి చంద్రబాబు నాయుడు. కానీ సీట్లు ఎన్ని కేటాయించావయ్యా చూస్తే మాత్రం నోరు తెరవక తప్పదు. సీట్ల కేటాయింపుల్లో మాత్రం బీసీలతో పాటు మైనార్టీలకు సైతం వెన్నుపోటు పొడిచారు. తన సామాజిక వర్గానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ 94 సీట్లలో ఏకంగా 21 సీట్లు కమ్మలకే కేటాయించాడు చంద్రబాబు నాయుడు గారు. మైనార్టీలకు కేవలం ఒకే ఒక్క సీటు మాత్రమే ఇచ్చారు. బీసీలకు 18, ఎస్సీలకు 20, కాపులకు కేవలం 7 సీట్లై ఇలా విసరడం మట్ల చంద్రబాబు వ్యవహార శైలి ఎంత దారుణమైందో ఇదిగో మరోసారి బట్టబయలైందనే చెప్పాలి. 2014-19 మధ్య తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా ఒక్కరంటే ఒక్క బీసీని కూడా రాజ్యసభకు పంపకుండా బలహీన వర్గాలకు చంద్రబాబు వెన్నుపోటు పొడిచారు ఆనాడు. అగ్రవర్ణులు అందులోనూ తమ సామాజిక వర్గం వారిని అధికంగా రాజ్యసభకు పంపించిన దరిద్రపు ఘనత ఈ చంద్రబాబు నాయుడిది. బడుగు బలహీన వర్గాలకు చెందిన వారిని దారుణంగా కించపరిచిన తన పెత్తందారి పోకడలను మరోసారి చాటుకోవడమే కాదు, దరిద్రంగా ఉంది ఆయన విడుదల చేసిన తొలి జాబితా అంటున్నారు సొంత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పెద్దలే. చంద్రబాబు ప్రకటించిన 94 మంది అభ్యర్థులలో బీసీలకు కేటాయించిన సీట్లు కేవలం 18 మాత్రమే. అంటే మొత్తం జనాభాలో 45% బీసీలు ఉంటే ఆ వర్గాలకు కేటాయించిన సీట్లు మాత్రం 18. ఇది మోసం కాదా చెప్పండి మిత్రులారా? 2014లో 43 స్థానాలు బీసీలకు ఇచ్చిన చంద్రబాబు ఇప్పుడు కేవలం 18 సీట్లు మాత్రమే ఇచ్చాడు. బీసీల తోకలు కత్తరిస్తానన్న మాట నిజం చేసి మరోసారి రుజువు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడిది. మైనార్టీ వర్గాలను మరింత నీచంగా చూస్తూ కేవలం ఒక్క స్థానం మాత్రమే ఇస్తూ చంద్రబాబు ఎందుకు ఈ స్థానం ఒకటి కూడా కేటాయించాడో బహుశా. కానీ కేవలం 4.5% జనాభా ఉన్న కమ్మ సామాజిక వర్గం నాయకులకు మాత్రం 20 స్థానాలు కేటాయించాడు. ఇక కాపులకు 7 సీట్లు మాత్రమే ఇచ్చాడు. రాష్ట్రంలో 20%కి పైగా ఉన్న కాపు సామాజిక వర్గాలకు చంద్రబాబు కేటాయించిన సీట్లు కేవలం 7 మాత్రమే. దీంతో కాపు వర్గం నాయకులు ఇప్పుడు చంద్రబాబు తమను మరోసారి మోసం చేశారు అంటూ బయటకు వస్తున్నారు ఆగ్రహం వ్యక్తం చేస్తూ. ఇది దిక్కుమాలిన రాజకీయాలకు పరాకాష్ట. ఇందుకే కదయ్యా వద్దని చెబుతుంది, ఇందుకే కదయ్యా తెలుగుదేశం పార్టీని తరిమికొట్టండి అని చెబుతుంది, ఇందుకే కదయ్యా మళ్ళీ టీడీపీ వస్తే సర్వనాశనం అవుతుందని పదే పదే గొంతు అరుస్తూ చెబుతున్నది, ఇందుకే కదయ్యా మళ్ళీ తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి పొరపాటున వచ్చిందంటే జీవితాలు నాశనం అవుతాయని చెబుతుంది. ఇదిగో ఇందుకే 2014 2019 మధ్య తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు ఒక్క బీసీని కూడా రాజ్యసభకు పంపకుండా బలహీన వర్గాలను మోసం చేసిన దరిద్రపు ఘనత ఈ చంద్రబాబుకు. కేవలం కేవలం రాజకీయాల కోసం, తన తాపత్రయం కోసమే వెంటాడతాడు. ప్రజల ఆలోచనలు ఉండే, ప్రజలకు కావాల్సిన లెక్క పొక్క ఏదీ ఉండకుండా ఇదిగో ఈ మాదిరిగా ఉంటుంది. తొలి జాబితా అభ్యర్థుల ప్రకటనపై తెలుగుదేశంలో అసమ్మత బగ్గుమంటోంది. బీసీ అభ్యర్థి అయిన పార్థసారథికి సీటు ఇవ్వకపోవడాన్ని వ్యతిరేకిస్తూ ఆయన వర్గీయులు ఫ్లెక్సీలు దహనం చేస్తున్నారు. గోబ్యాక్ చంద్రబాబు, మాకు అసలు నువ్వు దరిద్రుడివి అంటూ చాలామంది కట్టలు తెంచుకునే ఆగ్రహంతో బయటకు వస్తున్నారు. ఇప్పటికైనా మేలుకో మిత్రమా అంటే నువ్వు మేలుకోవు, అసలు నిన్ను రాజకీయాల్లోనే తరిమికొట్టాలని ప్రజలు కూడా సిద్ధం అంటున్నారు. ఇప్పుడు అంతా కూడా సిద్ధమా అంటే సిద్ధం అంటున్నారే తప్ప చంద్రబాబుకు మద్దతు అంటలేరు ఎవరు కూడా. ఈ వీడియోని అసలు లైక్ కొట్టండి తప్పకుండా. కొద్ది రోజులు ఆగండి, ఈ పూర్తి వ్యవస్థను తుడిచిపెట్టక రోజు దగ్గరలోనే ఉంది.